పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మా ఊర్లో ధ్వజస్తంభం లేపుతున్నారండి నాగేంద్ర స్వామి గుడి దగ్గర. సో దానికి నేను వెళ్ళాను. ఆ కార్యక్రమం వీడియో మీకు కూడా చూపిస్తాను. మాది నూజివీడు దగ్గర కాట్రేనిపాడు అనమాట. మళ్ళీ అందరూ కొత్తగా చూసే వాళ్ళు అయితే అడుగుతారని చెప్పి చెప్తున్నాను. నేను Sunitha, welcome to the Telugu housewife. అయితే మనకి ఇవన్నీ కూడా అండి ఒక లైఫ్ టైంలో ఒక్కొక్కసారి చూడలేకపోవచ్చు, కొంతమందికి అవకాశం కలగకపోవచ్చు. ఎందుకంటే ఇవి ఫ్రీక్వెంట్గా జరిగే కార్యక్రమాలు కాదు కదా. ఒక ఊర్లో గుడి కట్టడం అనేది అది ఒక లైఫ్ టైంకి జరిగే పని. ఒక ఊరికి ఒకసారి గుడి కడతారు కదా, అట్లా అనమాట. సో మా ఊర్లో అయితే మాత్రం రామాలయం మేము కొంచెం నాకు ఊహ తెలిసిన తర్వాత, అంటే మేము నా పెళ్ళికి ముందు అనుకోండి, అలా కట్టారు కనుక ఆ టైంలో కూడా ధ్వజస్తంభం అనేది ఎత్తడం అది మేము చూసాము. అయితే ఇప్పుడు ఏంటంటే నాగేంద్ర స్వామి గుడి ఉంటుందండి మా ఊర్లో. అంటే ఒక పుట్ట ఉంటుంది. ఇదిగోండి ఈ పుట్ట, ఎక్కడ ఈ పుట్టలు ఏవైతే ఉన్నాయో ఇక్కడికి స్వామి వస్తారంట, కనిపిస్తారంట. అక్కడ ఆ అమ్మకి ఎవరికైతే స్వామి ఆవహిస్తారో అక్కడ కనిపిస్తారంట ఆవిడకి. మామూలుగా వెళ్ళిన భక్తులకు కూడా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారంట. మాకు అందరికీ బాగా నమ్మకం అండి. ఏదైనా దేవుడు అంటే ఏంటి చెప్పండి, నమ్మకంతో కదా. సో నమ్మకం అనమాట మాకందరికీ కూడా బాగా. ఇంకా మేము మా దేవా పుట్టినప్పుడు కూడా ఫస్ట్ ఉయ్యాల్లో అక్కడే తొట్టు ఉంటుందన్నమాట. ఆ తొట్టులోనే ఉయ్యాల తొట్టి ముందు అక్కడ పడుకోబెట్టినాక అప్పుడు ఇంటికి వచ్చినాక ఫంక్షన్ చేసామన్నమాట. అసలు మెయిన్ ఫస్ట్ పుట్ట అక్కడదండి. ఈ పుట్ట దగ్గరికి ఫస్ట్ అక్కడే కూర్చొని అక్కడే అమ్మ కూర్చుని అందరికీ ప్రశ్న అది చెప్తూ ఉండేవారు అనమాట. ఇది మెయిన్ గుడి. ఇప్పుడు ఇంతకు ముందంటే డైరెక్ట్గా వెళ్ళి అందరూ చూసేవారు, కానీ ఎప్పుడైతే ప్రతిష్టాపన జరిగిందో అప్పటి నుంచి ఇంకా లోపలికి అమ్మ ఒక్కళ్ళే వెళ్తున్నారంట, ఎవరు లోపలికి వెళ్ళట్లేదు.
ఊర్లో ఆడపిల్లలందరినీ పిలుస్తారండి. అట్లా ఆడపిల్లనే కాదు, మన బంధువులందరినీ కూడా పిలుస్తారు. అదొక వేడుకలాగా చేస్తారనమాట. అంటే మంచిదని చెప్పి పిలుస్తారు. అందరికీ అవకాశం కలగదు కదా చూడ్డానికి. సో అట్లా అందరినీ పిలుస్తారు. నన్ను కూడా మామయ్య వాళ్ళు రమ్మన్నారనమాట, వెళ్ళాను. అయితే అందరూ అంట పూర్ణాలు అట్లా చేస్తారంట మంచిదని చెప్పి ఆడపిల్లలకి పిలిచి బట్టలు పెడతారనమాట. సో నేను కూడా మామయ్య వాళ్ళ ఇంట్లో పూర్ణాలు అవి తినేసి ఇంకా అక్కడ బయలుదేరాము. మేము ముందే వెళ్ళామండి, కొంచెం అన్నీ ప్రశాంతంగా పూజ చేసుకున్నట్టు ఉంటుంది, మీకు కూడా అదంతా చూపిద్దామని చెప్పి ముందే వెళ్ళాము. ఇంకా ధ్వజస్తంభానికి చక్కగా పూజ అది చేసుకుని అత్త నేను, మా రెండో మా భార్య నేను వెళ్ళాము ముందు. ఇంకా నా వీడియో కూడా అత్త తీసిందనమాట. అలా మేము కొంచెం పూజ అది చేసుకున్నాక అక్కడ ఇలాంటి కార్యక్రమాలకి దేనికైనా కూడా 3-4 రోజుల ముందు నుంచే ఆ హోమాలు అవన్నీ చేస్తారు కదా. సో అట్లా అక్కడ అన్నీ కూడా పక్కన విడిగా యాగశాల టైప్ అనమాట. అట్లా అన్ని రకాలుగా మరి ఆ పూజ గురించి వివరించడానికి నాకైతే అక్కడ ఎవరు ఆ టైంలో చెప్పలేదు. కాకపోతే పూజలు అన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట ఇంక అప్పటికి కూడా. ఇంకా అందరూ ఇక టైం అయ్యే కొద్దీ జనం అందరూ వస్తారు కదండి. ఎక్కడైతే ధ్వజస్తంభం గుడికి ఎదురుగుండా ఆవరణలో పెడతారు కదా, అక్కడ ముందు నవరత్నాలు తోటి పూజ చేపిస్తారనమాట. ముత్యము పగడము ఇవన్నిటితోటి పూజ చేపిస్తారు. 4-3 రోజుల ముందు నుంచి పూజ ఎవరు చేస్తున్నారో ఆ దంపతులే ఈ పూజ కూడా ముందు చేస్తారు. చేసినాక వెళ్ళిన వాళ్ళు మనం కూడా అన్నీ అవి తీసుకెళ్ళొచ్చు, నవధాన్యాలు, అలాగే ముత్యం పగడం, ఈ బంగారం ఇవన్నీ కూడా తీసుకెళ్ళి కొంచెం అందులో వడ్డించవచ్చు అన్నమాట.
హర హర మహాదేవ శంభో శంకర. అది రాతితోటి చేసిన ధ్వజస్తంభం అండి. పైన మాత్రం తొడుగులాగా బ్రాస్ది ఉంది. జేసీబీ సహాయంతో అలా టైంకి, ముహూర్తం టైంకి చక్కగా ప్రతిష్టాపించారనమాట. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత అండి అందరూ ఒకసారి నమస్కారం చేసుకున్నాక గోపుర శిఖరానికి కూడా బ్రాస్ తొడుగు అనేది పెట్టారండి. అది కూడా ఇవాళే చేశారనమాట. ముందు దానికి కింద వైపునే పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి పూజ చేసిన తర్వాత అక్కడ పెట్టారు. సో జనం అయితే అండి ఆ టైంకి అప్పటి వరకు ఎవరు లేరు లేరు అనిపించారు. ఆ టైంకి మాత్రం అందరూ చాలామంది వచ్చేసారనమాట. అది పొలంలోనే వాళ్ళ ఇల్లు ఉంటుంది. అక్కడే పుట్ట వెళ్ళవడము, స్వామి రావడం, అక్కడే ఇంకా అక్కడే గుడిలాగా కట్టేశారనమాట. సో జనం అంతా ఓపెన్ ప్లేస్ ఉండటంతో ఎంతమంది జనం వచ్చినా ఇబ్బంది లేకోకుండా చక్కగా జరిగింది. ఇంకా తర్వాత అందరం కొబ్బరికాయలు, అసలు ఆ చిత్రం చూడండి, అక్కడ రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చెట్టు ఉంటుందన్నమాట, పెద్దది మారేడు చెట్టు అంటే వేసి ఉంటారు. ఇంకా ఆ చెట్టు దగ్గర అందరం పూజ చేసుకుని పసుపు కుంకుమ అది వేసి పూజ చేసుకున్నాక కొబ్బరికాయలు అందరూ అక్కడ కొట్టారండి. ఇంకా మేము కూడా అక్కడ కొబ్బరికాయ కొట్టేసుకుని అన్న సంతర్పణ అది ఖచ్చితంగా మనం దేవుడి ప్రసాదంగా స్వీకరిస్తాం కదండి. సో మేము కూడా మొత్తం ముందే అసలు జనం అయితే మాత్రం చాలామంది ఉన్నారు. ఇంకా జనంలోకి వెళ్ళలేమనుకున్నాం కానీ కాదు, కొంచెం తీసుకుని రావాలి అని చెప్పి అట్లా ప్రసాదం కొంచెం తీసుకుని వచ్చాం అనమాట. అదండి అలా జరిగింది. అంటే విశేషంగా అట్లా కంటితోటి చూస్తే మంచిది అని అంటారు కదా. సో మీరంతా కూడా స్వయంగా రాలేకపోయినా కూడా చక్కగా చూసి మనస్ఫూర్తిగా స్వామికి నమస్కారం చేసుకుంటారని చెప్పి మీకు కూడా వీడియో చూపిస్తున్నాను. మరి మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఆ పరమాత్మని ఆశీస్సులు అందరికీ ఉండాలి అని ఆశిస్తూ మీ సునీత.